Hi friends, welcome to Aadhan. నేను కేవి. ఒక మనిషి మరణిస్తే ఎంత గొప్ప మహాత్ముడో అని అతను చేసిన మంచి పనులన్నీ గుర్తు చేసుకుంటాం. అలాగే ఇప్పుడు ఓ చెట్టు గురించి అందరూ చెప్పుకుంటున్నారంటే ఈ చెట్టుకి ఎంత చరిత్ర ఉందో అర్థం చేసుకోవచ్చు. జీవమున్న ప్రతీదీ ప్రాణి అయినట్టు సినిమాల్లో ఎన్నో సన్నివేశాల్లో కనిపించిన ఈ చెట్టును ఏ సినీ దర్శకుడు మర్చిపోలేడు. అయితే ఇప్పుడు వందల సినిమాల్లో ఎన్నో అద్భుత సన్నివేశాలకు వేదికగా నిలిచిన 150 సంవత్సరాల నిద్రగన్నేరు చెట్టు కూలిపోయింది. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలంలోని కుమారదేవరం గ్రామంలో గోదావరి గట్టున ఉన్న ఈ చెట్టు వరదలకు కుప్పకూలిపోయింది. శాశ్వతంగా షూటింగ్స్కి ప్యాకప్ చెప్పేసింది. సుమారుగా 300 చిత్రాల్లోని పాటలకు, సన్నివేశాలకు ఈ చెట్టు నిలువెత్తు సాక్ష్యం. బాపు, కె విశ్వనాథ్, కె రాఘవేంద్రరావు వంటి ఎందరో ప్రముఖ దర్శకులు ఇక్కడ ఎన్నో మంచి సన్నివేశాలను చిత్రీకరించారు. అక్కినేని నాగేశ్వరరావు, చిరంజీవి, కృష్ణ, కృష్ణంరాజు, బాలకృష్ణ, మోహన్ బాబు వంటి అగ్ర హీరోలకు ఈ చెట్టు ఓ అద్భుతమైన ఘట్టాల వేదిక. శంకరాభరణం, త్రిశూలం, సీతారామయ్య గారి మనువరాలు వంటి చిత్రాల ముఖ్యమైన సన్నివేశాలను ఇక్కడే చిత్రీకరించారు. మొత్తానికి ఇంత చరిత్ర ఉన్న ఈ చెట్టు ప్రతి సంవత్సరం వచ్చే గోదావరి వరదలకు కొద్ది కొద్దిగా గట్టు దిగబడి రెండుగా చీలిపోయి పడిపోయింది. మొక్కే కదా అని పీకి పాడేస్తే పీక కోస్తా అన్నట్టు ఏదైనా ఇలాంటి చెట్టు మీద కొంచెం శ్రద్ధ పెడితే బాగుండేదని ఇప్పుడనుకుని ఏం లాభం?
ఇది కుమారదేవం నిద్రగన్నేరు చెట్టు అంటారు దీన్ని. అయినా దీనికి ఒక ప్రత్యేకత ఏంటంటే దీన్ని సినిమా చెట్టు అని పిలుస్తారు. ఇది ఇక్కడ దగ్గర దగ్గరగా 300 సినిమాల దాకా తీశారండి. ఈ చెట్టు పోతంలో మాకు పడిపోతంలో చాలా బాధాకరంగా ఉంది. 150 సంవత్సరాల దాకా ఈ చెట్టుకి వయసు ఉంటుందని అంటున్నారు పెద్దలందరూ. ఈ రాత్రి 9ంటికి పడిపోయింది అంటున్నారు. 9ంటికి మేము వచ్చేవాడికి ఒక సైడ్ పడిపోయింది, మళ్ళీ పొద్దున్న వచ్చేవాడికి మొత్తం పడిపోయింది.
ఈ చెట్టు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
అసలు మేము పుట్టలేదండి, అప్పటి నుంచి ఇక్కడ ఉంది.
ఆ!
దీని చరిత్ర ఏంటంటే ఒక సినిమా చెట్టు అంటారు దీన్ని.
ఓకే.
ఒక అన్ని సినిమాలు తీయాలంటే ఒక 100 150 సినిమాలు తీసింది చరిత్ర చూశారంటే ఈ సినిమా చెట్టు గారు తీసిన సినిమాలన్నీ కూడా హిట్ అయినాయి.
హ్మ్.
ఏజ్ మట్టుకి 150 నుంచి 200 ఇయర్స్ ఉంటుందండి.
ఓకే.
సింగలూరు గంగరామయ్య గారు అని వాళ్ళ తండ్రి గారు వేశారు. 3 తరాలు దాటిపోయింది ఆ చెట్టు ఏజ్.
ఓకే. ఓకే.
పాడి పంటలు, బోలు పిక్చర్స్ దగ్గర దగ్గర దేవత ఇవన్నీ కూడా 300 సినిమా పిక్చర్స్ పైన ఉంది ఈ చెట్టు కింద తీసినాయి.
ఓకే.
సీరియల్స్, టీవీ సీరియల్స్ అన్నీ.
హ్మ్.
ఊరంతా గ్రామ ప్రజలు కూడా ఎలా ఈసారకరంగా పొజిషన్లో ఉన్నారు.
హ్మ్.
నెంబర్ 1 చెట్టు పడిపోయిందని.